అందరికీ నమస్కారం. మిత్రులారా, మీకు ఈ థైరాయిడ్ ప్రాబ్లం ఉందా? ఎన్నో సంవత్సరాల నుంచి టాబ్లెట్స్ వాడుతూ ఉన్నారా? వాడుతూ ఉంటే టాబ్లెట్స్ వాడినప్పటికీ కూడా మీకు థైరాయిడ్ లెవెల్స్ ఫ్లక్చుయేషన్స్ బాగా అవుతున్నాయా? అంటే పెరగడం, డోసులు కూడా ఎక్కువైపోవడం, అంటే ఈ థైరాయిడ్ పెరగంగానే మళ్ళీ మీ ఫిజిషియన్ కాస్త డోసు 50 mg ఉండేది కాస్త 75 mg, 75 100, 100 నుంచి 120 టాబ్లెట్ వాడుతున్నప్పటికీ కూడా రెగ్యులర్గా రిలీజియస్గా గుర్తుపెట్టుకొని అది పనిగా పొద్దున్నే పరగడుపున వేసుకుంటున్నప్పటికీ కూడా మీకు థైరాయిడ్ పెరగడం అబ్జర్వ్ చేశారా? కారణం ఏంటంటే చాలామంది తెలీదనే చెప్తారు. ఆ డోసును బట్టి ఎక్కువ తక్కువ చేసుకుంటే సరిపోతుంది అని అనుకుంటారు. కానీ ఈ కారణాలు వెతుకుతూ ఉంటే ఇటీవల కాలంలో వస్తున్నటువంటి విషయం ఏంటంటే స్ప్రౌట్స్, మొలకలు. మొలకలు తినేవాళ్ళలో, అంటే అప్పుడప్పుడు తినేవాళ్ళు కాదు, రోజు ప్రతిరోజు మొలకలు తినేవాళ్ళలో ఈ థైరాయిడ్ గ్లాండ్ ఫంక్షన్ కొంచెం తేడాలు రావడం గమనించారు. అదేంటి స్ప్రౌట్స్ తీసుకుంటే మంచిది కదా, దాంట్లో మంచిగా ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, మినరల్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, ప్లస్ ఫైబర్ ఉంటుంది, ప్లస్ అంత జనరల్ హెల్త్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది కదా, దీన్ని తీసుకుంటే మరి థైరాయిడ్కి ఎందుకు ఎఫెక్ట్ అవుతుంది అనొచ్చు. డెఫినెట్గా ఉంటుంది. అంటే అందరికీ అని మనం చెప్పట్లేదు. ఇప్పుడు థైరాయిడ్ చాలామంది ఉంటారు, అందరూ వాడుతుంటారు, కానీ అందరికీ తేడా రావాలని లేదు. కొంతమందిలో మేబీ ఒక 2%, 3% పీపుల్, మ్యాక్సిమం 5% పీపుల్ అనుకోండి, అంతమందిలో ఈ తేడా అనేది అబ్జర్వ్ చేశారు. అంటే ఈ థైరాయిడ్ కోసం తీసుకునేటువంటి మెడిసిన్ పనిచేయకపోవడం జరుగుతుంది అని చెప్పి అబ్జర్వ్ చేశారు. ఆ 2-3% కదా అనుకున్నాం అనుకోండి, మన ఇండియాలో 150 కోట్ల జనాభా, 3% అంటే కనీసం 30 లక్షలు కదా ఉన్నట్టే కదా, అంతమందికి ఎఫెక్ట్ అవుతున్నట్టే కదా. కాబట్టి ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి, ఇది స్ప్రౌట్స్ తినడం వల్ల ఇదేమన్నా అవుతుంది అని మీకు ఏదైనా డౌట్ వస్తే ఒక 1 month or 2 months minimum sprouts touch చేయొద్దు. టచ్ చేయకుండా మీరు నార్మల్గా రొటీన్గా ఏదైతే డోస్ తీసుకుంటున్నారో అది కంటిన్యూ చేసుకుంటూ నార్మల్ రొటీన్ చేసుకొని 2-3 మంత్స్ తర్వాత ఒకసారి చెక్ చేయించండి. అప్పుడు కానీ మీకు ఉన్నటువంటి థైరాయిడ్ లెవెల్స్ పడిపోయాయి అనుకోండి, ఖచ్చితంగా ఇదే లింక్ అని అర్థం.
లేదు మానేసినా కానీ అదేం లేదు, మానేస్తే ఇంకా ఎక్కువైపోయింది అంటే స్ప్రౌట్స్ మానేసినందువల్ల దాంట్లో ఏం తేడా లేదు అంటే మీకు దానికి రిలేషన్ లేదు. ముందు చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అది సూట్ ఉంది, ఏదో బ్లైండ్గా వెళ్ళిపోకుండా. ఎందుకంటే స్ప్రౌట్స్ అనేవి మంచివి, చాలా హెల్త్ బెనిఫిట్స్ దాంట్లో ఉన్నాయి. కానీ కొంతమందికి పడకపోతే మనం ఏం చేద్దాం, మన బాడీ ఆ తీరు అని చెప్పి ప్రతి ఒక్కరి బాడీ, ఇంట్లో నలుగురు మనుషులు ఉంటే నలుగురు మనుషులకు ఒకే తీరైనటువంటి బాడీ ఉండకపోవచ్చు. అలాగే ఒక థెరపీకి నలుగురు నాలుగు రకాలు రెస్పాండ్ కావచ్చు. అందుకని మీది ఏ టైపు అనేది ఒకసారి చెక్ చేయండి, ఏం జరుగుతుంది అంటే. ఇప్పుడు స్ప్రౌట్స్ తీసుకుంటే అది థైరాయిడ్కి ఎందుకు ఎఫెక్ట్ అవుతుంది, దాంట్లో ఏమన్నా హైలో ఉండేటువంటి ఐడిన్ లేకుండా పోవడం కానీ, అది తీసుకుంటే ఐడిన్ పోవడం కానీ ఇటువంటి ఏమైనా జరుగుతుందంటే కాదండి. యాక్చువల్గా ఇది ప్లాంట్ సోర్స్, అంటే చెట్ల నుంచి వస్తాయి కదా గింజలు అనేటివి. దాంట్లో గ్లూకోరాఫిన్, సల్ఫరాఫిన్ అని చెప్పి ఈ ప్లాంట్ ప్రోటీన్స్ ఉంటాయి, అవి యూజువల్. అందుకని మనము ఈ మొలకలు ఎత్తిచ్చిన తర్వాత వాటిని తీసుకుంటే ఆ గ్లూకోరాఫిన్, సల్ఫరాఫిన్ వెళ్ళి ఏం చేస్తాయంటే ఆ బ్లడ్లో కలిసిపోయి అవి వెళ్ళి మన థైరాయిడ్ గ్లాండ్లో వచ్చేటువంటి ఈ టీఎస్హెచ్ రిసెప్టార్ ఉంటుంది. ఆ రిసెప్టార్కి అంటే టీఎస్హెచ్ వచ్చి ఆ రిసెప్టార్కి అతుక్కుంటే అప్పుడు థైరాక్సిన్ వస్తుంది బయటికి. ఈ గ్లూకోరాఫిన్, సల్ఫరాఫిన్ వెళ్ళి ఆ ఉన్నటువంటి రిసెప్టార్లో కూర్చుంటాయి. అందుకని ఆ టీఎస్హెచ్ వస్తుంది కదా, టీఎస్హెచ్ బ్రెయిన్ నుంచి వస్తుంది, అది వచ్చి ఇక్కడ చూసి ఫిల్ అయిపోయి ఉంటుంది. అది పోవాల్సిన ప్లేస్లోకి ఈ గ్లూకోరాఫిన్, సల్ఫర్ ప్లాంట్ ప్రోటీన్ వెళ్ళి కూర్చుంటాయి. దానివల్ల ఆ టీఎస్హెచ్ అనేది బ్లడ్లో తిరుగుతూనే ఉంటుంది. టీఎస్హెచ్ ఎప్పుడైతే అతుక్కోదో అప్పుడు థైరాక్సిన్ అనేది రాదు. ఇది జరుగుతుంది. యాక్చువల్గా థైరాయిడ్ గ్లాండ్ ఫంక్షన్ బాగానే ఉంటుంది, బ్రెయిన్ ఫంక్షన్ బాగానే ఉంటుంది, అక్కడి నుంచి వచ్చేటువంటి టీఎస్హెచ్ లెవెల్స్ బాగానే ఉంటాయి, కానీ అతుక్కోవడం అనేది జరగదు. ఇవి తీసుకోవడం వల్ల అవుతుంది. ఖచ్చితంగా అందరికీ రావాలని లేదు. ఒకవేళ మీకు ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. కాబట్టి ఇటువంటి కేసులు ఉంటే నేను స్ప్రౌట్స్ తీసుకుంటాను, అతుక్కోకుండా చేయమంటే అది మెథడ్స్ అయితే లేదండి. వాటిని మానేయడమే. మానేయమని అంటే అస్సలు జీరో చేయమని నేను చెప్పట్లేదు. రోజు ప్రతిరోజు తీసుకునే వాళ్ళకి ఇది చాలామందికి అబ్జర్వ్ చేశారు. ఎవ్రీ డే ప్రతిరోజు పొద్దున్న లేవగానే స్ప్రౌట్స్, ఆ బ్రేక్ఫాస్ట్కి స్ప్రౌట్స్ తినేవాళ్ళు ఉంటారు. మళ్ళీ సాయంత్రం పూట కూడా కొంతమంది తింటారు, హెల్త్ కాన్షియస్ ఉన్నవాళ్ళు. అంత విగరస్గా తీసుకోవద్దు. మీకు ఇది ప్రాబ్లం, స్ప్రౌట్స్ వల్లే మనకి ఈ ప్రాబ్లం వస్తుంది అని మీకు కన్ఫర్మ్ అయిపోతే then మీరు ఖచ్చితంగా వాటిని రోజు విడిచి రోజుకో లేకపోతే వారానికి 1-2 సార్లు తీసుకోవడము అలాగని చేస్తే మీకు థైరాయిడ్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. మీరు వాడేటువంటి మెడిసిన్ డోస్ కూడా మెల్లగా తగ్గుతూ వస్తుంది. జనరల్ రూల్ అయితే పాస్ చేయొద్దు. ఇది తీసుకుంటే మీకు థైరాయిడ్ కంట్రోల్లో ఉండదు అని చెప్పి అయితే ఒక స్టేట్మెంట్ ఇవ్వద్దు. ఎందుకంటే ఎవరి బాడీ తీరు వాళ్ళది, చెక్ చేసుకోవాలి. దాని ప్రకారం థైరాయిడ్ ఉంటే మాత్రం దాన్ని కంట్రోల్ చేసుకోవడం ఈజీ అవుతుంది. మనం చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. కాబట్టి మిత్రులారా, ఈ ఒక్క విషయం అబ్జర్వ్ చేసి మీరు అందులో ఆ కేటగిరీలో ఉంటే తగిన జాగ్రత్తలు తీసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో మొయినాబాద్ హైదరాబాద్ మొయినాబాద్ జేవీటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి పొద్దున్న 9 గంటల నుంచి 12 గంటల మధ్యలో వస్తే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, అలాగే మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారో తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.